kavali ఎమ్మెల్యేగా దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి భారీ మెజారిటీతో గెలవాలని తాము మొక్కుకున్న మొక్కును తీర్చేందుకు కచేరిమిట్ట వెంకటేశ్వర స్వామి గుడి నుంచి కొండబిట్రగుంటలోని ప్రసన్న వెంకటేశ్వర స్వామి గుడికి పాదయాత్రగా వెళ్లడం ఆనందంగా ఉందని తెలుగుదేశం నేత తిరివీధి ప్రసాద్ పేర్కొన్నారు. శనివారం ఉదయం ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి పాదయాత్రను ప్రారంభించిన సందర్భంగా తిరివీధి ప్రసాద్ మాట్లాడుతూ తమ అభిమాన నేత భారీ మెజారిటీతో గెలవడం ఎంతో ఆనందంగా ఉందని వివరించారు. గతంలో ఆయన భారీ మెజారిటీతో గెలవాలని పాదయాత్ర చేయాలనుకున్నామని, కొన్ని అనివార్య కారణాల వల్ల అది ఆగిపోయిందని వివరించారు. అనుకున్న విధంగానే భారీ మెజారిటీతో గెలవడంతో తాము ఇప్పుడు పాదయాత్ర చేస్తున్నామని వివరించారు. ఈ పాదయాత్రలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి వద్ద తమ మొక్కును తీర్చుకుంటామని వివరించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నేతలు రాజకుమార్ చౌదరి, పాన్ బ్రోకర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు కోట రమేష్తో పాటు kavali పట్టణానికి చెందిన పలువురు తెలుగుదేశం నేతలు పాల్గొన్నారు.
ఈ రోజున kavali కచేరిమెట్టలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం వద్ద నుండి బిలకూట క్షేత్రం కోరుకున్న కోరికలు తీర్చేటటువంటి దైవం శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం కొండబిట్రగుంట వరకు పాదయాత్ర చేస్తున్నాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశము గత ఏప్రిల్ మే 13వ తేదీ జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థిగా ఆ రోజు పోటీ చేసినటువంటి మా నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు అత్యధిక మెజార్టీతో గెలవాలని చెప్పి గత కౌంటింగ్ ముందున ఈ యొక్క పాదయాత్ర చేయాలని నిర్ణయించాము. కొన్ని అనివార్య కారణముల చేత ఆ రోజు ఈ పాదయాత్ర ఆపడం జరిగింది. అప్పుడే చెప్పాము, ఆ రోజు పాదయాత్ర ఆపిన రోజు ఇక్కడ ఈ గుళ్ళోకి వచ్చిన తర్వాత నేను ఇక్కడ చెప్పడం జరిగింది, పాదయాత్ర అయితే ఆపగలిగారు కానీ ఆయన గెలుపు ఆపడం మీ తరం కాదు. ఆ దేవదేవుల యొక్క ఆశీస్సులు, ఆ ప్రసన్న వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు ఆయనకు మెండుగా ఉన్నాయి కాబట్టి సుమారు 20,000 పైన మెజారిటీ సాధిస్తాడు అని చెప్పి కౌంటింగ్కి ముందు 2 రోజుల ముందే నేను ఈ గుళ్ళో నుంచే చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆ భగవంతుడు ఆయనకు ఇంకా ఇంకా అష్టైశ్వర్యాలు, ఇంకా అభయాలు ఆయనకి కలగజేసి సుమారు kavali చరిత్ర తిరగరాసే విధంగా, ఎవరు ఊహించినట్టు విధంగా 30,948 ఓట్ల మెజారిటీని స్వామి ఆయనకి కానుకగా ఇవ్వడం జరిగింది.
kavali కనకపట్నం కావాలంటే, వీరబ్రహ్మేంద్ర యొక్క కలలని సాకారం చేయాలంటే అది శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారి వల్లే సాధ్యమని చెప్పి కావలిలో ఉన్నటువంటి ప్రజల, నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా వారు ఆలోచించి ఆయనకు బ్రహ్మరథం పట్టి ఆ దేవదేవుల యొక్క ఆశీస్సులు ఆయనకు మెండుగా ఇచ్చి ఈ రోజున అంత మెజార్టీతో ఆయన సాధించాడు. కాబట్టి మేము ఈ రోజున మళ్ళీ ఆ మొక్కుబడిని తీర్చుకునే దానికి ఈరోజు kavali నుంచి కొండబిట్రగుంటకు పాదయాత్రగా చేయదలిచినాము. మనం కనుక్కుంటాం, జూన్ కానీ జూలైలో కానీ ఏ రోజు కూడా ఎండలకి ఎండలు వస్తా నీళ్లు లేక ట్యాంకర్ల ద్వారా మరి మా ఇంకా ఎండ కాస్తే బాగుండు, మా ట్యాంకర్లు తోలుకుంటే మాకు డబ్బులు వస్తాయని చెప్పి అనుకున్నటువంటి సందర్భంలో ఆయన ఏ రోజైతే గెలుపొందాడో, గెలుపొంది నుంచి కూడా ఒకటే వర్షం ఏదో ఒక రూపాయలు వస్తుందంటే ఆ భగవంతుడు కూడా కరుణించి ఇటువంటి వాళ్ళకి సహాయ సహకారాలు అందజేయడం నిజంగా చాలా సంతోషకరం. ఆయన ఆశీస్సులతోటి ఆయన ఆశయ సాధనలో మేమందరం కూడా, మనమందరం కూడా ఆయన వెనక ఉండి ఆయన చేసే అభివృద్ధి కార్యక్రమాల్లో చేదోడు వాదోడుగా మనం అందరం కూడా ఆయన సహాయ సహకారాలు ఉండాలని చెప్పి మరొకసారి ఆ భగవంతుని ఆశీస్సులు ఆయనకు ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. ఓం నమో వెంకటేశాయ.